బంధుమిత్రులందరికీ శరణార్థి. ప్రజాపాలనలో ఆరు గ్యారెంటీల గురించి దరఖాస్తు తీసుకున్న తర్వాత వాటిని ఏం చేస్తున్నారు, అయితే కొత్త రేషన్ కార్డు వస్తాయా రావా, తర్వాత ఈ గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్లు ఫ్రీ అనేది ఎప్పటి వరకు ఇస్తున్నారు, ఎప్పటి వరకు లోపు అమలు చేస్తున్నారు, అదేవిధంగా మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇది ఎప్పుడు అమలు చేస్తారనే విషయం పూర్తిగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా వచ్చేసి ఈ ఆరు గ్యారెంటీలలో రెండు గ్యారెంటీలు ఇదివరకే అమలు చేసినట్లు మనకందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఈ యొక్క ప్రజాపాలనలో దరఖాస్తు తీసుకున్న తర్వాత వాటిని డేటా మొత్తము ఎంట్రీ చేయడం అనేది జరుగుతుందన్న విషయం కూడా మనకు తెలుసు. అయితే దీంట్లో రేషన్ కార్డులకు సంబంధించిన విషయం ఏంటంటే కొత్తగా సాఫ్ట్వేర్ దానికి సంబంధించింది ఎలాంటిది లేనందున అది అది అలాగే ఉంచడం జరిగింది. దానికోసం సపరేట్గా నేషనల్ ఇన్ఫర్మేటికా సెంటర్ వాళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి సాఫ్ట్వేర్ని తయారు చేయడం జరిగిందని ఇన్ఫర్మేషన్. దాంట్లో ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించినటువంటి మార్పు చేర్పుల గురించి కానీ, లేదంటే కొత్త రేషన్ కార్డు కావాల్సిన వాళ్ళు కానీ వీళ్ళు ప్రత్యేకంగా ఆన్లైన్లో లేదా మీ సేవలో అప్లికేషన్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తుంది. ఇది వచ్చేసి వచ్చే నెల ఫిబ్రవరి చివరి వారంలో మొదలు పెట్టాలని అనుకుంటుంది. సో దీంట్లో ఆరు గ్యారెంటీలలో అర్హులైనటువంటి స్త్రీలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, అదేవిధంగా గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్లు కూడా ఉచితంగా ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. వచ్చే ఎన్నికలను ఆధారంగా తీసుకొని ఇవి ముందుగానే కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ ఆరు గ్యారెంటీలకి అప్లికేషన్ పెట్టుకోవాలంటే దాంట్లో కీలక పాత్ర పోసి పోషిస్తున్నటువంటిది రేషన్ కార్డు. కాబట్టి ముందుగా అయితే రేషన్ కార్డు కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో, అంటే కొత్తవైనా లేదంటే డూప్లికేషన్ తీసివేయడం కానీ అలాంటిది చెయ్యాలి, తర్వాత కొత్త ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలి, ఎలా చేయాలి, ఇదివరకే ఆల్రెడీ చాలామంది ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వం దాంట్లో దాదాపుగా చాలామంది అప్లికేషన్స్ అయితే పెట్టుకోవడం జరిగింది మీ సేవలో. వాళ్ళని కూడా మరి దీంట్లోకి తీసుకుంటారా లేదా ఈ ఆరు గ్యారెంటీలలో దరఖాస్తులు చేసుకున్నటువంటి ఆ యొక్క అభ్యర్థుల వాళ్ళైతే తీసుకుంటారా అనేది విషయం అయితే తెలియాల్సి ఉంది. కొత్త రేషన్ కార్డుల కోసం కానీ లేదంటే డూప్లికేట్ ఉన్న రేషన్ కార్డు తీసివేయడం కోసము ekyc ప్రాసెస్ కూడా మొదలుపెట్టింది. ఆ ekyc ప్రాసెస్ ఇప్పుడు వచ్చే ముప్పై ఒకటి తారీఖు చివరి తేదీ ఉన్నందున దాంట్లో కూడా చాలా మంది ఇప్పటి వరకు ekyc ఇంకా చేసుకోలేదు, అంటే దాదాపుగా ఇంకొక ఇరవై పర్సెంట్ చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. వీలైనంత త్వరగా ఎవరైతే ekyc చేసుకోలేదో మీకు దగ్గరలో ఉన్నటువంటి రేషన్ షాప్కి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళి ekyc ప్రాసెస్ కూడా చేసుకోండి. అదేవిధంగా చాలామంది అవుట్ ఆఫ్ స్టేట్లో ఉన్నారు, వాళ్ళు కూడా చేసుకోవాలి అని చెప్పేసి అంటున్నారు. ఆన్లైన్లో ఆన్లైన్లో కానీ ఎలాంటి సిస్టమ్ లేదు కాబట్టి మీరు స్వయంగా వెళ్ళి చేసుకోవాలి, కాబట్టి అది తెలంగాణ రాష్ట్రంలోనే చేసుకోవాలి కాబట్టి, లేదంటే మీకు రేషన్ కార్డు తొలగించడం జరుగుతుంది కాబట్టి వీలైనంత త్వరగా చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక లైక్ కొట్టేసి అలాగే కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ కొట్టేస్తే కనుక ఎలాంటి వీడియోలు మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయి అన్నట్టు. Thank you for watching.